Good morning. ఈ రోజు మనం పబ్లిక్ గార్డెన్ లో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు ఆరోగ్యపరంగా ఏంటంటే ఇప్పుడు మనం డైలీ చూసిన వ్యవసాయ రకంలో అన్ని పండిస్తారు. ఏంటి అంటే పసుపు, కుంకుమ, ఇంకోటి ఏంటి అంటే నవధాన్యాలు. ఇవి ఏంటంటే మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని అంటే ప్రకృతి సిద్ధమైన సంబంధించిన అన్ని మనం ఆహారం అంటే మందులు లేకుండా అవి వాడితే మన ఆరోగ్యాన్ని మనం కాపాడు. దీనివల్ల మనకు ఉపయోగాలు ఇక్కడ మన ఈడ పబ్లిక్ గార్డెన్ ఏర్పాటు చేసిన మేడం గారు చెప్తారు. సార్ చెప్పండి మేడం, అసలు ఏంటి చెప్పండి.
మాది పృథ్వీరాజ్ దేశీ విత్తనాలు అండి. మేము సూర్యాపేట నుంచి వచ్చాము ఈ పబ్లిక్ గార్డెన్ లోకి. ఇది ఫస్ట్ టైం కాదండి, ఇక్కడికైతే మేము రావడం ఫస్ట్. మేము ఎక్కడ స్టాల్ పెట్టినా వెళ్ళిపోతాము స్టాల్ దగ్గరికి. మా దగ్గర హిమాలయ పసుపు, నాటు అల్లము, పసుపు దుంపలు, రకరకాల దేశీ విత్తనాలన్నీ ఉంటాయండి. విత్తనాల ప్యాకెట్ మాత్రం 20 రూపాయలు, పసుపు 150 రూపాయలు పావు కిలో అండి. అల్లం మాత్రం ఇగో ఈ అల్లం అండి, ఇది చూసారా, ఈ అల్లం కూడా 50 రూపాయలు, అల్లం కూడా 50 రూపాయలు. ఇది అన్ని మొలకలు కూడా వచ్చాయండి. ఇది హిమాలయ పసుపు అండి, ఇది కూడా 50 రూపాయలు. ఇది లకడంగ పసుపు, హిమాలయ పసుపు అంటారండి, ఇది 150 రూపాయలకు ప్యాకెట్. మా దగ్గర ఎప్పుడు కానీ మీకు విత్తనాలు కావాలనుకుంటే మా దగ్గర మీరు పెట్టుకోవచ్చండి. కొరియర్ సర్వీస్ కూడా ఉంది, ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా నెంబర్ వచ్చేసి 9390426903కి హాయ్ అని పెడితే మేము సీడ్స్ లిస్ట్ పెడతామండి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా మేము సీడ్స్ పంపిస్తామండి. మాకు ఈ దేశీ విత్తనాలు పండియడానికి కారణం ఏంటంటే ఇప్పుడు తినే ఆహారంలో మొత్తం విషపూరితమైన ఆహారం కనుక ఈ దేశీ విత్తనాలతోటి మనకు మందులు లేకుండా మనం ఆర్గానిక్ గా చేసిన విత్తనాలు ఇవి. గోమూత్రము, దశపత్రి కషాయం, అగ్ని అస్త్రము, వేస్ట్ డికంపోజరు, ఇవన్నిటితోటి పండించిన కూరగాయల విత్తనాలండి ఇవి. ఎందుకంటే వీటికి పురుగు కూడా చాలా తక్కువ వస్తది. మనం బయట మార్కెట్ లో కొనుక్కొచ్చిన విత్తనాల ప్యాకెట్ కు పురుగు అనేది ఎమ్మటే వస్తదండి. వీటికి మాత్రం పురుగు బెడద అనేది చాలా తక్కువ. కాబట్టి ఈ విత్తనాలు తీసుకొని మీరు వేసుకుంటే మీకు క్రాప్ కూడా హైబ్రిడ్ వాటికి ఒక 2 నెలలు 3 నెలలు ఉంటే ఇవి మాత్రం తప్పకుండా 6 నెలల వరకు కాస్తాయండి.
ఓకే మేడం, యాక్చువల్లీ ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ఇవి ప్రకృతి సిద్ధమైన సంబంధించిన ఇవన్నీ మనం ఎవరైనా చాలా మంది అందరికి ప్రజలకు ఇవి తెలిసినవే. కాకపోతే ఏంటంటే ఎవరు ఏంటంటే చాలా మంది ఇవి కల్తీ అవన్నీ చేసుకొని వాడుడు, వేరే వేరే షాప్ పెద్ద పెద్ద షాపులలో ఏమి ఎక్కడ ప్రోడక్ట్ తయారో తెలియదు. కావున మీరు మంచి ఆలోచనతో ఈ రోజు మన పబ్లిక్ గార్డెన్లో అందరికీ అనుకూలంగా చేస్తారు కాబట్టి అసలు దీనివల్ల మనకు ఉపయోగం ఉన్నదా లేదా, అసలు అందరు వాడతారా లేదా, ఒక 5 నిమిషాల్లో మీరు చెప్పండి.
ఇప్పుడు మాత్రం అందరూ చాలా వరకు ఆర్గానిక్ వెజిటేబుల్ మీదనే ఉన్నారండి. ఆర్గానిక్ వెజిటేబుల్ కానీ, పసుపు కానీ, కారం కానీ, రైస్ కానీ, కూరగాయలు కానీ ఇప్పుడు అందరూ చాలా వరకు పిల్లలకు విషపూరితమైన ఆహారం ఇవ్వొద్దని చాలా మంది తల్లిదండ్రులు కోరుకుంటుర్రండి. అందరూ టెర్రస్ గార్డెన్ మీద కానీ, చిన్న ప్లేస్ ఉన్న కూరగాయలు పెంచుకోవాలన్న ఆలోచనతోటి kitchen garden, terrace garden, balcony garden ఇలా అందరు చేసుకుంటున్నారండి. ఏడ కొంచెం ప్లేస్ ఉన్న విత్తనాలు తీసుకుపోయి ఆ విత్తనాలని ప్రాపగేట్ చేసుకొని, ఒక్కసారి కొన్న విత్తనాలు ఇంకోసారి కొనకుండా వాళ్ళకు వాళ్ళే విత్తనాలు సేవ్ చేసుకొని అందరు కూడా ఒకరికొకరు పంచుకుంటుర్రు. నాకైతే దానికి చాలా హ్యాపీ అండి. మా పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ తరపున ప్రతి ఒక్కరికి ఆర్గానిక్ కూరగాయలు, పండ్లు, రైసు, నవర రైసు, రాగులు ఇలాంటి తిన్న వాళ్ళందరికీ మా పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ తరపున ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. Thank you అండి.
ఓకే, thank you madam. మీరు సహకరించిన అంటే ప్రతి ఒక్కరు వినియోగించుకొని మనకు మంచిగా నేచురల్, అంత మందులు లేకుండా మన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి అందరూ వినియోగించుకొని మన పబ్లిక్ గార్డెన్ వాకర్స్ అందరూ కూడా వీటికి వచ్చి తీసుకోవాలని కోరుకుంటాను.
ఒక్క నిమిషం సార్, ఒకటే ఒక నిమిషం.
Thank you, ధన్యవాదాలు. సరే.